ఆయన పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఐదేళ్లు దొంగదారిన మంత్రిగా ఉన్నాడు లోకేష్ గారు ఉన్నారు. కానీ ఏనాడైనా ఈ నియోజకవర్గాల్లో చూసుకుని పట్టించుకున్నారా? ఇప్పుడు ఆయన పాదయాత్ర చేసినాడు లోకేష్, వలసలు ఉన్నాయి, నీళ్లు లేవు, తాగునీళ్ళు లేవు అని చెప్తున్నారు. మీ నాన్న పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా ఉండి ఏం చేసినాడు? మీ నాన్నను అడగలేకపోయినావా? నువ్వు ఐదేళ్ల మంత్రిగా ఉన్నావు కదా, నువ్వేం చేసినావు? ఇప్పుడు చేస్తాము అంటాడు. పద్నాలుగేళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి, మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉండి, ఐదేళ్ళు నువ్వు మంత్రిగా ఉండి నువ్వేం చేయలేను. ఇప్పుడు నేను చేస్తా అంటే ఎవడు నమ్ముతాడు నిన్ను?
నాకు ఇంతవరకు అయితే రేషన్ కార్డు లేదు. జగన్ అన్న వచ్చిన తర్వాత సచివాలయంలో రేషన్ కార్డు వచ్చింది, ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది, అలాగే నా కొడుకు అమ్మ కూడా వచ్చింది, అన్నీ ఒక ఇల్లు వచ్చింది, ప్లాటు. మాది పాణ్యం నియోజకవర్గం. ఇన్ని పథకాలు వచ్చినప్పుడు ఆయన అభివృద్ధి ఆయనకి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఖచ్చితంగా వస్తాయి, ఇరవై ఐదు ఇరవై ఐదు కంపల్సరీ వస్తాయి.
నేను ఎందుకు ఓటేయాలనుకుంటున్నా అంటే, ఈ గత ఐదు సంవత్సరాల్లో పరిపాలన చూసినాం, ఈ ఐదు సంవత్సరాల్లో పరిపాలన చూసినాము. వ్యక్తిగతంగా నాకే వ్యక్తిగతంగా నాకే మా పిల్లోడు వచ్చేసి ఫీజు రింబర్స్మెంట్ అంటే ఫీజు రింబర్స్మెంట్ వసతి దీవెన తొంభై వేలు లక్ష ఎనభై రూపాయలు ఉన్నాయి. తర్వాత వచ్చేసి రైతు.